Nandamuri Balakrishna తండ్రి తండ్రి పాత్రలో జీవించాడు. ఒక రకంగా చెప్పాలంటే ఒక్క ముక్కలో తండ్రి పాత్రలో జీవించాడు అంతే. సినిమా అద్భుతం.
మొట్టమొదటి బయోపిక్ సినిమా అంటే ఇదే. అసలు బాలకృష్ణ యాక్టింగ్ కానీ, నందమూరి తారక రామ అంటే ఒక దేవుడు అనుకున్నాం మేము. ఇవాళ నిజంగా స్క్రీన్ మీద చూసి దేవుడే నిజంగా దిగొచ్చాడు అనుకున్నాం మేము. అయితే సంక్రాంతి హీరో అంటే బాలకృష్ణ, నందమూరి ఫ్యామిలీ ఓన్లీ. జై బాలయ్య.
ఎన్టీఆర్ సినిమా ఈరోజు అద్భుతంగా వచ్చిందండి. మా నందమూరి ఫ్యాన్స్, తర్వాత సత్యనారాయణ ప్రేక్షకులు, మిగతా అందరూ కూడా ఈరోజు ఆంధ్రదేశ ఆంధ్రదేశంలో ప్రతి తెలుగువారు కూడా గర్వించదగ్గ సినిమా. ఆ ఎన్టీఆర్ ని మా బాలయ్య బాబులో చూసుకుంటున్నాము. జోహార్ ఎన్టీఆర్, జై బాలయ్య,
బాలయ్య బాబు గారే చేయగలరు, ఎవరు చేయలేరు. Cinema super super.
అన్ని యాక్షన్ బాగా చేశారు, బాగా బాగా నటించారు బాలకృష్ణ గారు.
బాలకృష్ణ బాగా యాక్టింగ్ చేశారు. సేమ్ ఎన్టీఆర్ లానే ఉంది, చాలా బాగుంది. Thank
గతాన్ని మర్చిపోయి తన స్నేహితుల కోసం వెళ్ళి వాళ్ళకి ఆఫర్ ఇస్తాడు చూడండి, అది అద్భుతమైన సన్నివేశం. అలాగే ప్రకాష్ రాజ్ గారు ఈ నైంటీ రామారావు ఏంటి కృష్ణుడు ఏంటి అంటారు కదా, అదొకటి అద్భుతమైన సన్నివేశం. రెండు కూడా చాలా అద్భుతంగా చేశారు krish గారు. హ్యాట్స్ ఆఫ్ టు krish గారు. ఆయన పేరేది NTR Biopic అంటే మెయిన్ ఆయనే ఉంటారు, అందరూ ఉన్నారు. కాకపోతే మహానాయకుల్లో అందరూ కనబడతారు. ఇంకా పొలిటికల్లో ఉంటుంది, దీంట్లో కనబడిన వరకు అంతే, ఎంతవరకు అంటే అంతవరకే. ఇప్పుడే రెండు గంటల యాభై నిమిషాల యాభై సెకండ్ల మూవీ ఇది, ఆల్మోస్ట్ ఆల్ త్రీ అవర్స్ మొత్తం. అంటే అందరినీ చూపించాం అనుకోండి ఐదు గంటలు పడుతుంది మూవీ. చాలా బాగా చేశారు, ఫుల్ఫిల్ చేశారు బాలకృష్ణ గారు. చాలా బాగా కష్టపడ్డారు, రాత్రి పగలు లేకన్నా, డే అంటే నైట్. యాక్చువల్గా ఆరు గంటల తర్వాత ఆయన చేయరు, కానీ నైట్ ఒంటి గంట రెండు వరకు చేసేవారు షూటింగ్. అది చాలా అద్భుతంగా చేశారు. హ్యాట్స్ ఆఫ్ టు బాలకృష్ణ గారు and hats off to Krish గారు అండి.
జై బాలయ్య, జై జై బాలయ్య. ఇప్పుడే సినిమా చూసి వస్తున్నామండి. సినిమా చాలా అద్భుతంగా ఉంది, ఎక్స్ట్రాడినరీగా ఉంది. మా బాలయ్య బాబు పర్ఫార్మెన్స్ చేస్తే ఎలా ఉంటుందంటే హిస్టరీ తిరిగి హిస్టరీ చరిత్ర తిరగా రాస్తామండి. నిన్న మొన్న కొన్ని కూసిన కొందరు కూశారండి. ఆ కూసిన వాళ్ళకి ఒకటే సమాధానం, చరిత్ర మేమే సృష్టిస్తాం, చరిత్ర మేమే తిరగ రాస్తాం. చాలా అద్భుతంగా వచ్చింది. మా బాలయ్య బాబు నట్ మా బాలయ్య బాబు నటన ప్రతి ఫ్రేమ్లో కనబడుతుంది. చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. సినిమా ఎక్స్ట్రాడినరీగా వచ్చిందండి. ఇందులో ప్ర వచ్చిన ప్రతి పాత్ర చంద్రబాబు నాయుడు అవ్వండి, జయ జయ సావిత్రి అవ్వండి, జయప్రద అవ్వండి, కళ్యాణ్ రామ్ గారిది అవ్వండి, ప్రతి పాత్ర కూడా చాలా అద్భుతంగా వచ్చిందండి. డైరెక్టర్ krish గారు krish గారు చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు. ఈ సందర్భంగా ప్రత్యేకంగా krish గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై బాలయ్య.
సినిమా ఎలా అనిపించింది అనేది అది మాటల్లో చెప్పలేమండి. ఎందుకంటే ఆ మహానుభావుడు ఎన్టీఆర్ గారి గురించి తీయడం అంటే అసలు గొప్ప గొప్ప చాలా గొప్ప విషయం. krish గారి డైరెక్షన్ చాలా బాగుందండి. ప్రతి ఒక్క అసలు నటనలో జీవించారని చెప్పాలి. Vidya Balan గారు కానీ, నందమూరి గారు కానీ, రానా గారు కానీ ప్రతి ఒక్కరు అసలు నటనలో జీవించారు. సినిమా మాత్రం సూపర్ డూపర్ హిట్. మాకు సంక్రాంతిని ముందుగానే తీసుకొచ్చారని చెప్పాలి ఈ సినిమాతోటి. అసలు ఈ సంక్రాంతి పండుగ ఇప్పుడు కాదు, ఇంకా సెకండ్ పార్ట్ ఉంది. ఫిబ్రవరి సెవెన్ సెవెంత్ దాకా ఈ సంక్రాంతి పండుగ జరుగుతూనే ఉంటది. నందమూరి పండుగ అని చెప్పాలి. అసలు చెప్పాలంటే ఇదొక ట్రైలర్ లాగా అండి. ఇప్పుడు ఇంకో సెకండ్ పార్ట్లో అసలు ప్రతి ఒక్కరి నటన, ఇప్పుడు ప్రతి ఒక్కరి పాత్ర చిన్న చిన్న వచ్చింది అంటున్నారు, కానీ ఇప్పుడు ఇంకో సెకండ్ పార్ట్లో మొత్తము ఎవరు Vidya Balan ప్రతి ఒక్కరి పాత్ర గురించి పొలిటికల్ ఉన్నాను కూడా ప్రతి ఒక్కరి పాత్ర అయితే దానికి తగ్గట్టు డైరెక్టర్ గారు తీసి తీర్చిదిద్దారు. ఎవరికి ఎంత పాత్ర, ఎవరు ఎట్లా అనేది ప్రతి ఒక్కరు చక్కగా నటించారండి. బాగా నచ్చిన సన్నివేశం అంటే ఒక డైరెక్ట్ డైరెక్టర్ తీసిన సినిమా అసలు ఆగిపోయే స్టేజ్లో ఉంటుంది. కర్ఫ్యూ నడుస్తుంది సినిమాలో. ఆ కర్ఫ్యూ నడుస్తున్నప్పుడు పోలీసులను, అధికారులను కూడా ఎదిరించి మరి ఆ సినిమాని రిలీజ్ చేస్తారండి. అది చాలా గొప్పగా నచ్చింది. అలానే ప్రజల శ్రేయస్సు కోసం వాళ్ళని ముందు వాళ్ళ గురించి ఈ రాజకీయాలకు రావడం అనేది ఆ సన్నివేశం చాలా బాగా నచ్చింది. krish క్యారెక్టర్ చాలా అద్భుతంగా ఉందండి. చాలా సన్నివేశాలు రాకపోయినా మెయిన్ మెయిన్ సన్నివేశాలలో చాలా గొప్పగా నటించారండి చెప్పాలంటే.
అన్నిట్లో అంటే సాంగ్స్ రెండు వేల రెండు వరకు స్టెప్స్లో బాలయ్య బాబు అసలుకి ఒక యాభై సంవత్సరాలు వెనకపోయిన చిన్న పిల్లగాడు చేసినట్టు చేశారు. డ్యాన్స్ కానీ ఆయన డైలాగ్స్ కానీ చాలా బాగుంది, అద్భుతంగా ఉన్నాయి. ఇప్పటి వరకే మనం ఒక నటుని చూసాము, రేపు ఏడో తారీఖున ఒక పాలిటిక్స్ లీడర్ని చూడబోతున్నాం. క్లిప్పులు అంటే ఇప్పుడు ప్రతి ఒక్క సినిమా నుంచి ఒక బిట్ తీసుకున్నారండి. అంటే ఎలా నటిస్తున్నారు ఏంటి, ఏ సినిమాలో ఎలా ఉన్నాయి ఏంటి, అలాగండి. అంటే పూర్వనాడిని మొత్తం తీసుకొచ్చి ఒక్కోటి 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 మిక్సింగ్ చేసి చాలా అద్భుతంగా తీసే సినిమా అది. సంక్రాంతి పండుగ అనేది మాకు నాలుగు రోజుల ముందరే స్టార్ట్ అయిందండి సినిమా అనేది. నానా సుమంత్ అంటే ఇప్పుడు నాగేశ్వరరావు, ఎన్టీఆర్ స్నేహితులు కాబట్టి మొదట్లో అలాగే ఇలా సినిమా నడుపుకొచ్చిందండి. సినిమా చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. ప్రేక్షకులు అందరూ చూస్తారు. Vidya Balan కూడా సూపర్గా నటించిందండి. Vidya Balan కూడా చాలా బాగుంది. బసవతారకానికి బాగా సెట్ అయింది, చాలా అద్భుతంగా ఉంది. krish గారి క్యారెక్టర్ కూడా అద్భుతంగా ఉంది. రెడ్డి గారు రెడ్డి గారు అని పేరు ఇచ్చారు ఆయనకి. ఆ క్యారెక్టర్ కూడా ఆయన దానికి తగ్గట్టు ఎంతవరకు బాలయ్య బాబు నువ్వు వద్దు నీ పనికిరామన్న కూడా krish గారు ముందర నుండి తీసుకెళ్లారండి. అంటే సినిమాలో చాలా బాగుంది, చాలా అద్భుతంగా ఉంది సినిమా కూడా. సంక్రాంతి మొన్నగా నందమూరి అంటేనే సంక్రాంతి, సంక్రాంతి అంటే నందమూరి.
అలా తెర మీద చూస్తే నిజంగా గూస్ బంప్స్ అనమాట. చాలా గొప్పగా ఫీల్ అవుతున్నాను. ఈ రోజున ఈ రోజున అన్నగారిని చూడటం అనేది చాలా చాలా బాగుంది. అన్నగారిని మళ్ళీ మాకు చూపించిన బాలయ్య బాబు గారికి బాగా అనిపించిందంటే బాగా ఎమోషనల్గా ఫీల్ అయింది అయితే దివిసీమ ఎపిసోడ్ అండి. చాలా చాలా బాగుంది దివిసీమ ఎపిసోడ్. ఆ మ్యూజిక్ కానీ అండ్ క్లైమాక్స్ కూడా, పార్టీ అనౌన్స్ చేయడం కూడా చాలా బాగుంది. ఎన్టీఆర్ అభిమానిగా కీరవాణి గారు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేశారు సినిమాకి మాత్రం. చాలా చాలా బాగుంది. krish గారు కూడా అద్భుతమైన డైరెక్షన్ అండి. నెంబర్ వన్ టాలీవుడ్ గర్వించదగ్గ డైరెక్టర్ krish గారు, అది మాత్రం వాస్తవం. మా అభిమానులకు ప్రతి సంక్రాంతికి ఒక కాలు ఎగరేసేలాగా ఒక సినిమాని ఇస్తున్న మా బాలయ్య బాబుకి హ్యాట్స్ ఆఫ్ బాలయ్య. ఇలాంటి ఇలాంటి హీరో ఉండడండి ఇంకా. అన్నగారు అన్నగారి తర్వాత బాలయ్య బాబే, ఇంకో హీరో మాకు దొరకడు. జై బాలయ్య, జై జై బాలయ్య. అబ్బా అందరూ బాగున్నారండి నిజంగా. సుమంత్ గారు కానీ, Vidya Balan గారు కానీ, ప్రతి ఒక్కరు, సిబిఎన్ గారు క్యారెక్టర్ చేసిన రానా గారు కానీ, కళ్యాణ్ రామన్న అయితే అందరూ చాలా డిట్టో దిగిపోయారు. ప్రతి ఒక్క డైరెక్టర్ మనకు తెలియదు కదా, చుట్టుపక్కల క్యారెక్టర్లు అంటే నాగేశ్వరరావు గారు ఎంత ప్లే రోల్ ప్లే చేశారో అందరికీ తెలిసిందే కదా. ఆయన ఫుల్ లెంత్ సినిమా అంతా ఉన్నారు ఆయన, తప్పలేదు. ఇంకా సిబిఎన్ గారు అంటారా, ఇప్పుడు ఎంట్రీ పార్టీ ఇప్పుడు అనౌన్స్ చేశారు కాబట్టి సో కొంచెం క్యారెక్టరే. ఇంకా ఆల్మోస్ట్ కళ్యాణ్ రామన్న కూడా బాగానే చూపించారు, హరికృష్ణ గారి క్యారెక్టర్ చాలా బాగుందండి సినిమా. ఇలా ఇలాంటివన్నీ పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు. సంక్రాంతి మగాడు మనగాడు బాలయ్య బాబు మాత్రమే, అగైన్ ప్రూవ్డ్.
ముందుగా ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మా బాలయ్య బాబు గారు నటించిన ఒక మహానటుడైన, ఒక మహానాయకుడైన మన అన్న ఎన్టీఆర్ గారి చరిత్ర, ఈ ఘన చరిత్ర కలిగిన ఒక వ్యక్తి సినిమా ఇది. మనందరూ ప్రేక్షకులందరూ కుల మత భేదాలు లేకుండా, వర్ణాలతో సంబంధం లేకుండా ఈ సినిమాని చూసి ఆదరించాలని, అదేవిధంగా మా బాలయ్య బాబు గారి కెరీర్లో ఒక మంచి పెద్ద హిట్ని అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ముందుగా ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నందమూరి అభిమానులకు కూడా మా బాలయ్య బాబు నటించిన ఎన్టీఆర్ చిత్రం తొలి ఇండియన్ సూపర్ స్టార్ అన్న నందమూరి తారక రామారావు గారి జీవిత చరిత్ర అన్ని వర్గాల ప్రేక్షకులు తప్పకుండా ఆదరిస్తారని, సంక్రాంతి బ్లాక్ బస్టర్గా నిలుస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.